ఉద్యోగులకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ప్రభుత్వ ఉద్యోగులకు భారీ శుభవార్త అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ శుభవార్త ఏంటనేది వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాము లేట్ చేయకుండా. ఇక ప్రభుత్వ ఉద్యోగులకు భారీ శుభవార్త. ఇక అపరిష్కృతంగా ఉన్న సమస్యలు పరిష్కరించే పనిలో ప్రభుత్వం పడింది. ఈ క్రమంలో ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన బదిలీల్లో కీలక అడుగు పడింది. ఉద్యోగుల బదిలీలకు సంబంధించిన మార్గదర్శకాలు ప్రభుత్వం విడుదల చేసింది. ఇప్పటికే ఉద్యోగుల బదిలీలకు ప్రభుత్వం పచ్చజెండా ఊపగా తాజాగా మార్గదర్శకాలు విడుదల చేయడంతో ఇక త్వరలోనే ఉద్యోగుల బదిలీలు జరగనున్నాయి. ఇక ఇన్నాళ్ళు భార్యాభర్తలు, కుటుంబం ఇలా వివిధ కారణాలతో ఇబ్బందులు పడుతున్న ఉద్యోగులకు ఊరట లభించనుంది. ఇక ఉద్యోగుల బదిలీలపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మార్గదర్శకాలు జారీ చేసింది. ఇక మే 16 నుంచి జూన్ 2వ తేదీ వరకు ఉద్యోగుల బదిలీలకు ఆర్థిక శాఖ AP ప్రభుత్వం అనుమతి అయితే ఇచ్చేసింది. ఆయా శాఖల్లో బదిలీలకు అర్హతలపై మార్గదర్శకాలు విడుదల చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఇక రాష్ట్రంలో ఉద్యోగుల సాధారణ బదిలీలపై నిషేధం ఎత్తివేస్తూ ఇటీవల ఉత్తర్వులు వెలువడిన విషయం తెలిసిందే. ఇక నెల రోజుల్లోపే ఉద్యోగుల సాధారణ బదిలీలు అమల్లోకి రానున్నాయి. ఇక మార్గదర్శకాలైతే ఇలా ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇక ఒకే చోట 5 ఏళ్లు గడిచిన రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులను ఖచ్చితంగా బదిలీ చేయాలని ఆదేశాలు జారీ చేశారు. ఇక పదోన్నతి పొంది ఒకే ప్రాంతంలో 5 ఏళ్లు పూర్తి చేసిన వారికి బదిలీలు ఉండనున్నాయి. ఇక 5 ఏళ్లలోపు ఉన్న ఉద్యోగులకు వ్యక్తిగత విన్నపం మేరకు బదిలీలు అయితే ఉంటాయి. ఇక వచ్చే ఏడాది అంటే మే 31వ తేదీలోపు పదవీ విరమణ పొందే ఉద్యోగులకు బదిలీ నుంచి మినహాయింపు లభించింది. ఇక అందులైన ఉద్యోగులకు బదిలీలకు మొదటి ప్రాధాన్యం ఇవ్వనున్నారు. ఇక మానసిక రుగ్మత ఉన్న పిల్లల తల్లిదండ్రులకు వినతి మేరకు బదిలీల్లో ప్రాధాన్యం ఇస్తారు. ఇక గిరిజన ప్రాంతాల్లో 2 ఏళ్ల కంటే ఎక్కువ కాలం పనిచేసిన ఉద్యోగులకు బదిలీల్లో ప్రాధాన్యత ఇవ్వనున్నారు. ఇక మెడికల్ గ్రౌండ్లో భాగంగా బదిలీల్లో వినతి మేరకు బదిలీలు ఉండనున్నాయి. ఇక వితంతువు ఉద్యోగులకు బదిలీల్లో వారు విజ్ఞప్తి చేసుకుంటే వారి బదిలీకి అవకాశం కూడా ఇవ్వనున్నారు. ఇక స్పౌజ్ ఉద్యోగులను ఒకే చోట లేదా దగ్గరి ప్రాంతాల్లో బదిలీ చేసేలా ప్రాధాన్యం కల్పించనున్నారు.